ఊరు అబ్బాయి ఏ పల్లి మీది మీ తల్లెవరు తండ్రెవరు తోబుట్టోలెవరు
అవును
పై పల్లె విదో పల్లెవర దండవరు
నాయన ఎంతోటి సభలో ఈ పదుగురు ఉన్న చోట
ఆ.
ఆహా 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 ఆ.
నీది ఏ ఊరు ఏం పేరు అసలు నువ్వు ఈ వేళే ఆలమూరు అనే గ్రామం శ్రీనివాస్ గారింటికి ఎందుకు వచ్చేవో ఒకసారి చెప్పు నాయనా ఆ,
ఆ. ఎవడి గురువు గారు పాతిక సంవత్సరాలు మా పాదాలు పట్టుకొలుస్తున్నారు ఏ రోజు ఆ రోజే చెప్పాలా ఏ ఊరికి ఆ ఊరే చెప్పాలా
అవును. ఆ, ఆ. నాయనా నేను మా నాన్నగారు మా తాతయ్య గారు మా పెద్దనాన్నగారు వాళ్ళ చిన్నతనం నుంచి కూడా ఈ స్వామి సేవ చెప్పుకుంటూ వస్తా ఉన్నాం అయితే మాతో పాటు వీళ్ళందరికీ తెలియాలి కదా అసలు అది ఏ ఊరో ఏం పేరో అసలు ఎక్కడ పుట్టేవో నీ జన్మ వృత్తాంతం ఏంటో ఒకసారి చెప్పు నాయనా ఆ,
ఆ, అవును. ఆ. చేయాలి ఆహా. ఆ. ఆహా. ఆహా. ఎవడి గురువు గారు ఈ మూకున్నా బస్సులు మమ్మల్ని అడిగారు కాబట్టి మీరు మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను వినండి మాది నివేశ కపలస్థానం దిగవా తిరుపతి
అవును. అవునా? ఎలాగా? ఏడుగొండ వారి కాపరి స్థలం తిరుపతి స్వామి తండ్రి తిమ్మరాజు గారు
మా తల్లి పేరుంది సింహరాజు గారు మా తల్లి గారికి ఏడుగురు అన్నాదమ్ములు జనమాలయ్యో ఆ.
చూసారమ్మా ఏడుగొండ వారి తల్లి పేరిందేవి గారు తల్లి గారికి
తండ్రేమో తిమ్మరాజు గారు ఏడుగురు అన్నాదమ్ములు జనమాలయ్యో
అయితే ఏడుగురు కుమారులు ఎవరో అనుకుంటారు నాయనా ఆ తొలసూరు గర్భాన్ని గోవింద రాజ గోవింద మహారాజు జన్మించేను
ఎవరెవరు ఆ.
పరసోర గర్భాణి గోవింద రాజు గోవింద మహారాజు జన్మించేనారు
చూసారమ్మా గోవిందరాజు అంటే తొమ్మిది మూర్ల పడవ మోకాళ్ళ దిగో కాళ్ళ కాడ
అచ్చన్న పాపుడు చేతులుంటాయి ఆదిలక్ష్మి భూలక్ష్మి కాళ్ళు పడతా ఉంటారు బంగారపు కొంచెం ఉంటుంది అలా పడగిప్పుంటాడు మా పెద్దన్న గారు గోవిందరాజు
తలకాడేమో ఐదు సర్పాల ఆదిశేషుడు స్వామివారిని గోవిందరాజు గారిని మనం అధిపటంగా చూసామనుకోండి లేచి అలా సర్దుకున్నట్టుగా ఉంటుంది ఆయన తల్లి దిగవ తిరుపతిలో పీటగాళ్ళు వేస్తారు గోవిందరాజు గారు తల్లి గారికి అక్కడికి
ఆ. ఆ. ఆ ఉంటుంది నాకు ఆ దేవుడు ఆ. ఆ తులసురు కలపాని గోవిందరాజు రమాలయ్యాడు
ఆ రెండవ గర్భాన కన్నాడెంకన్నా ఆ పెన్నాడ తీర్థాలు జరుగుతున్నాయి
రెండవ గర్భములో పెన్నాడే కన్నా పెన్నాడ చిత్తాలు జరుగుతున్నాయో
ఆ మూడవ గర్భమున ఉప్పాడెంకన్నా ఆ ఉప్పాడ తీర్థాలు జరుగుతున్నాయి
అవును.
మూడవ గర్భములో పాడెంకన్నా ఉప్పాడ చిత్తాలు జరుగుతున్నాయో
ఆయన అక్కడ తల్లి గారికి ఎంతమంది కుమారులు ముగ్గురు జన్మించారు అయ్యే నాలుగవ గర్భమున బెండపూడూరు బెండపూడి తీర్థాలు జరుగుతున్నాయి.
ముగ్గురు అనాథము జన్మలయ్యారు ఆహా.
నాలుగవ గర్భములో పెండబుడు పెండపుడి చిత్తాలు జరుగుతున్నాయో.
ఓయ్.
నోరు మూయి.
ఏం బాబు
అందుకని మొదటిగా అంటే ఆవిడ నువ్వు పడినా సరే ఎంకల్లో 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 అని పాడైపోతున్నావు ఏ ఎంకన్న ఎక్కడ పుట్టాడు మాకు తెలిసేలా చెప్పమంటుంది ఆవిడ ఆ, ఆ, ఓయ్.
ఆ, ఓహో. ఎవరో నిద్రపోతానా ఇంకా ఏమే నాయనా నాలుగో వాడైనా బెండపూడెంకన్న ఎక్కడ వెలిసి పుట్టారంటే అన్నవరం సత్యనారాయణమూర్తి కొండకెళ్తూ ఉంటే ఆ, ఏయ్, ఎడమ చేతి ఉంటదేంటి ఎడమ చేతి మీదుగా
ఆ, ఆహా. వెళుతుంటే ఎదవ చేతి పక్కనే ఓయ్ వచ్చి వచ్చి రోజంటే ఓ మాట వస్తుంది వెనకాల మూడు దెబ్బలు వస్తాయి. దెబ్బలు కొట్టడం మాత్రం రెడీగా ఉంటున్నారా మీరు అదేనండి ఎడం చేయపున కుడి చేయపున ఎలుచు పుట్టాడు మా బెండపూడి ఎంకన్న ఆ.
రే, వస్తుంటే అలా ఎత్తైన కొండ మీద వెలిసి పుట్టారు బెండపూడెంకన్నా ఆయన ఎక్కువగా ఈ బలమైన వారు కొలుస్తా ఉంటారు రే నాయన జబ్బులు అందరికీ ఉన్నాయి డబ్బున్న వారు డబ్బున్న వారు ఎక్కువగా పూజిస్తుంటారు బెండ ఆహా.
మంచి జబ్బున్న వాళ్ళు ఓయ్. ఆ, అదే నేను డబ్బున్న వాళ్ళు పూజిస్తారు కాపులు కానీ కమ్మవారు కానీ రెడ్డిలు కానీ షెట్లు కానీ పూజిస్తారు అక్కడ తల్లిగారికి నలుగురు అన్నాదమ్ములు జన్మాలయ్యారు ఆ.
ఆహా. ఎక్కువగా పూజిస్తుంటారు నాయన తల్లిగారికి నలుగురు కుమారులే జన్మించారు బాబు ఐదవ గర్భాన ఎన పెంకన్న
ఆహా ఓ
అవును
ఎన పెంకటరమణ జన్మించిన
జరుగుతున్నాయో
నాయన యానం అంటే మీ అందరికీ తెలుస్తున్నదే ఎక్కడుంది
ఆ. ఎక్కడ ఉంది ద్రాక్ష సామరానికి
దక్షిణ కాశీ ద్రాక్షారామంకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది యానం ఆ యానం స్వామి కటండి బాబా ఆ లేవయ్యా లేవయ్యా నీకు తలా లేవు ఏమిటి లేకపోవడమా ఆ తల్లో మళ్ళు లేవు తలాలే లేవు
ఆ. ఆహా. ఓయ్. ఏ క్లాపాటు ఆ.
లేవయ్యా లేవయ్యా నీకు సలహాలేవు పల్లె మల్లె
ఓయ్.
తొక్కేకి బాబు
ఏంటది ఆ తల్లి గర్భాన్ని ఏడుగు అన్నాదమ్ములు పుడతమేంటి ఆ ఏన పెంకన గారికి తల్లు మళ్ళు ఏ కారణం చేత లేవని ఇగో ఆ కళ్ళగట్టుకున్న ఆంటీ గారు అడుగుతున్నారు
అవును ఆ, లేవని
ఏంటి ఆవిడ అడిగిందా నిన్ను ఆ, ఒకసారి
ఆవిడ అడిగింది.
పెద్దమ్మ గారు అడిగారా అయితే నాయన ఐదవ.
ఆహా. ఆ.
సతీష్ ఒకసారి.